పాలకొండ నియోజకవర్గం జనసేన టీడీపీ బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నిమ్మక జయకృష్ణని గెలిపించుకొని జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్కి గిఫ్ట్గా ఇవ్వాలని వివిధ రాష్ట్రాల మరియు ఇతర దేశాల నుంచి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క జనసేన పార్టీ అభిమానులకు పేరు పేరున జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఉపాధ్యక్షులు మరియు పాలకొండ నియోజకవర్గం నాయకులు గర్భాన సత్తిబాబు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఇలానే మీ అభిమానం ఆశీస్సులు పవన్ కళ్యాణ్కి ఎప్పుడు అండగా ఉండాలని, మీ అండదండలతో జనసేన పార్టీని పాలకొండ నియోజకవర్గంలో మరింత బలోపేతం చేస్తామని అన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న పదమూడు తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నిమ్మక జయకృష్ణ గారికి మద్దతుగా హైదరాబాద్, విజయవాడ, చెన్నై, బెంగళూరు అలాగే ఇతర దేశాల నుంచి ఫ్లైట్ లో కూడా మరీ వచ్చి ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీకి గెలుపు కొరకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్క వీర మహిళలకి, జన సైనికులకి అందరూ కూడా నాకు నమస్కారాలు. అదేవిధంగా పాలకొండ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు, జన సైనికులు అందరూ కూడా ఈ పార్టీ నాది అనే ఒక ఉద్దేశంతో ఒక మంచి వ్యక్తిని, ఒక పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని ఈ రోజు గెలిపించాలని ఒక ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపి పాలకొండ నియోజకవర్గంలో నిమ్మక జయకృష్ణ గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క వీర మహిళలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇదే స్ఫూర్తిని రాబోయే కాలంలో మీరు పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడి మరి మన పాలకొండ ప్రాంతంలో అభివృద్ధి కొరకు కృషి చేయాలని, అందరూ మీ అంద మీ అండదండలు కావాలని. మరి ఈ రోజు మనం చూసుకుంటే మీరు ఏమి ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో, అభిమానంతో మీరు ఈ రోజు వచ్చి పాలకొండలో ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఏమిచ్చినా మీ రుణం మేము తీర్చుకోలేము. మీ అందరి స్ఫూర్తితో మేమందరము ముందుకెళ్లి పాలకొండ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.